ఒక అడవిలో జింక, కుందేలు, కాకి, తాబేలు మంచి స్నేహితులు. వారంతా ప్రతిరోజూ కలిసి ఆడుకునేవారు, ఆహారం పంచుకునేవారు. ఒకరోజు ఒక వేటగాడు అడవిలో వల వేశాడు. దురదృష్టవశాత్తు జింక ఆ వలలో చిక్కుకుంది. జింక భయంతో విలపిస్తుంది. దాన్ని చూసిన స్నేహితులు దానిని రక్షించడానికి మార్గం ఆలోచించారు. కాకి తక్షణమే ఎగిరి వేటగాడి దిశను గమనించింది. కుందేలు తన వేగంతో అక్కడికి చేరుకుని వేటగాడిని దారి మళ్లించడానికి ప్రణాళిక వేసింది. తాబేలు నెమ్మదిగా జింక దగ్గరకు చేరింది. అంతలో కుందేలు వేటగాడి ముందు ప్రత్యక్షమై ఉద్దేశపూర్వకంగా నెమ్మదిగా పరుగెత్తింది. వేటగాడు దాన్ని పట్టుకోవాలని వెంబడించాడు. ఇదే సమయంలో తాబేలు తన బలమైన పళ్ళు ఉపయోగించి జింక వలని కోరికి తెంచింది. జింక విముక్తి పొందింది. వేటగాడు తిరిగి వచ్చినప్పుడు వల ఖాళీగా కనిపించింది. కుందేలు కూడా అదృశ్యమైంది. ఇలా స్నేహితుల ఐక్యతతో జింక ప్రాణాపాయం నుండి బయటపడింది. అందరూ సంతోషంగా మళ్ళీ కలుసుకుని స్నేహం శక్తిని గుర్తుచేసుకున్నారు. నీతి: కష్టకాలంలో నిజమైన స్నేహితులు మనకు సహాయం చేస్తారు. ఇవి మీకు మా వీడియోలు నచ్చిందైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చెయ్యండి.